దగ్గరికి వెళ్దాం. తెలంగాణ అసెంబ్లీ హాట్ హాట్ గా కొనసాగాయి. రైతు భరోసాపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. అభివృద్ధి చేస్తూ ఉంటే BRS అడ్డుకుంటోంది అని మండిపడ్డారు. రైతు భరోసాపై సభ్యులంతా సూచనలు, సలహాలను ఇవ్వాల్సిందిగా కోరారు సీఎం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి హైదరాబాద్ నుండి మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Nagendra, over to you.
Thank you Jamima. 6 రోజుల పాటు జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు హాట్ హాట్గా కొనసాగాయని చెప్పాలి. ఈరోజు చివరి రోజు కావడంతో ప్రధానంగా ఈరోజు రైతాంగానికి సంబంధించినటువంటి రైతు భరోసా పైన కీలకంగా ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అసెంబ్లీలో ప్రధానంగా చర్చ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశంలో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటివరకు కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశంలో విధి విధానాలను ఖరారు చేసినటువంటి పరిస్థితులు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అంశంలో ప్రత్యేకంగా ఒక సబ్ కమిటీని, క్యాబినెట్ సబ్ కమిటీని వేయడంతో పాటు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరి అభిప్రాయాలను తీసుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అసెంబ్లీ వేదికగా ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశంలో అధికార పార్టీ, ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి సభ్యుల సలహాలు సూచనలు తీసుకోవాలనేటటువంటి ఆలోచనలో భాగంగా ప్రధానంగా రైతు భరోసా అంశాన్ని పెట్టడం జరిగింది. దీనిపైన అధికార పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి BRS నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగిందని చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత 1 year complete అయింది, కానీ ఇప్పటి వరకు రైతు భరోసా రైతులకు ఇవ్వలేదు అనేటటువంటి పెద్ద ఎత్తున BRS కి సంబంధించినటువంటి నేతలంతా కూడా విమర్శలు చేయడం జరిగింది. మేము గత 10 సంవత్సరాల్లో దాదాపు 72,000 కోట్ల వరకు కూడా రైతులకి రైతు భరోసా కింద అందించామనేటటువంటి అంశాన్ని కేటీఆర్ అదేవిధంగా ఆ BRS కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా Congress అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద 15,000, అదేవిధంగా కౌలు రైతులకు, అదేవిధంగా రైతు కూలీలకు 12,000 ఇస్తామన్న దానిపైన ప్రధానంగా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి, దాని ప్రకారం మేము విధి విధానాలు రూపొందిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ప్రధానంగా గతంలో గత BRS ప్రభుత్వం కొండలు, రాళ్ళు, అదేవిధంగా రహదారులకు సైతం రైతు భరోసాని ఇచ్చారు. మేము అట్లేమో ఏవైతే దీనికి సంబంధించినటువంటి అంశంలో విధి విధానాలను ఖరారు చేసి ఓన్లీ రైతులకి మేలు చేసే విధంగానే మా రైతు భరోసా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని సభలో ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా 5 ఎకరాలకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందా అంటే ప్రస్తుతం కొంతమంది గతంలో మంత్రి తుమ్మల, వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా 5 ఎకరాలకు అనేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో మేము BRS దీన్ని ఖండించింది. గతంలో మేము ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి మేము రైతు భరోసా ఇచ్చామనేటటువంటి అంశాన్ని స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్ష పార్టీకి ధీటుగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. మీరు 72,000 కోట్ల రూపాయలు రైతు భరోసా ఇచ్చామంటున్నారు, కానీ దాంట్లో ప్రధానంగా 20,000 కోట్లకు పైగా కూడా మీరు రాళ్ళు రప్పలు అదేవిధంగా రహదారులకు మీరు రైతు భరోసా ఇచ్చారు. దాంట్లో ప్రధానంగా గజ్వేల్లో ఉన్నటువంటి ఒక రహదారికి సైతం మీరు రైతు భరోసా గ్రాంట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉందంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ముఖ్యంగా తెలంగాణ అభివృద్ధిని ప్రతిపక్ష పార్టీ అయినటువంటి BRS అడ్డుకుంటుంది. ముఖ్యంగా రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని మరింత దూకుడుగా మరింత అధిక అభివృద్ధి చేయాలనేటటువంటి లక్ష్యంగా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇతర కొన్ని పథకాలను తీసుకొని ముందుకు వెళ్తున్నా కానీ దాన్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం BRS నేతలు చేస్తున్నారంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మొత్తానికి 6 రోజుల పాటు జరిగినటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో బిల్లులతో పాటు అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన చర్చించడంతో పాటు అదేవిధంగా కొన్ని బిల్లులను కీలకమైనటువంటి బిల్లులను పాస్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి గాయత్రి.